రాయలసీమ అని పేరు చెప్పుకోవడానికి చాలా హుందాగా ఉంటుంది. ఈ పేరు పుట్టి సుమారు 95 సంవత్సరాలైంది. ఇలాంటి గొప్ప గొప్ప పేర్ల వెనుక ఒక చరిత్ర దాగి ఉంటుంది. ఆ చరిత్రకు ఒక కారణం ఉంటుంది. మన రాయలసీమ పేరు వెనుక అటువంటి గొప్ప చరిత్ర దాగి ఉంది. దాని గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి ఆసక్తికరమైన మరిన్ని అంశాలని మీ ముందుకు తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దయచేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. మన రాయలసీమ ప్రాంత చరిత్ర తీసుకుంటే ఒకప్పటి విజయనగర సామ్రాజ్యంలో రాయల పాలనలో సుభిక్షంగా పరిపాలించబడుతూ సుఖ సంపదలతో వెలుగొందిన ప్రాంతం మన రాయలసీమ. రాయల సామ్రాజ్యం పతనమైన తర్వాత పలు రకాల రాజులు, సామంతులు, రాజవంశాలతో పరిపాలించబడింది. ఆ తర్వాత మూడవ మైసూరు యుద్ధం ఒప్పందం ప్రకారం నిజాం నవాబుల పరిపాలనలోకి వచ్చింది. ఇలా 1800 సంవత్సరం వరకు నిజాం పాలనలో ఉన్న ఈ ప్రాంతం మీద మరాఠులు, టిప్పు సుల్తాన్ చేస్తున్న దాడులను ఎదుర్కోవడానికి అప్పుడు పరిపాలిస్తున్న రెండో నిజాం రాజు బ్రిటిష్ వారిని సహాయం కోరాడు. అందువలన బ్రిటిష్ సైన్యం రెండో నిజాం వైపు నిలబడి పోరాడింది. బ్రిటిష్ వాళ్ళు చేసిన సాయానికి రెండో నిజాం ఇప్పుడున్న రాయలసీమ ప్రాంతాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ వారికి దత్తత ఇచ్చారు. దీన్ని బ్రిటిష్ వాళ్ళు 1800వ సంవత్సరంలో ఇప్పుడున్న మద్రాసు రాష్ట్రంతో కలిపి సీడెడ్ జిల్లాలుగా పిలవడం మొదలుపెట్టారు. ఇంగ్లీష్లో ఒక ప్రాంతాన్ని, ఆ ప్రాంతంపై అధికారాన్ని మరొకరికి బదిలీ చేయడాన్ని సీడెడ్ అని అనేవారు. అందువలన ఈ ప్రాంతాన్ని సీడెడ్ జిల్లాలుగా పిలిచేవాళ్ళు. దీనినే తెలుగులో దత్తమండలాలుగా వ్యవహరించేవారు. ఆ తర్వాత కాలంలో ఎంతోమంది ఈ పేరుని వదిలిపెట్టినా ఇప్పటికీ మన సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మాత్రం మన రాయలసీమ ప్రాంతాన్ని ఆ బ్రిటిష్ వాళ్ళు పెట్టిన సీడెడ్ అనే పేరుతో పిలవడం మాత్రం వదలలేదు. దీనిని చాలామంది సినిమా అభిమానులు గమనించుంటారు. ఇప్పుడు మన రాయలసీమ ప్రాంతం ప్రస్తుతం కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు 4 జిల్లాలతో కలిపి రాయలసీమగా అని అంటున్నారు. కానీ గత 95 సంవత్సరాల క్రితం వరకు ఈ దత్తమండలం కింద నేడు ఉన్న 4 జిల్లాలతో పాటు ప్రకాశం జిల్లాలోని గిద్దలూరు, కంబం, మార్కాపురం, కర్ణాటకలోని తుమకూరు, దావణగిరి, బళ్ళారి ఈ ఊర్లతో కలిసి ఉమ్మడిగా ఉండేది. మన ఆంధ్ర ప్రాంతం మద్రాసు రాష్ట్రంతో విడిపోవాలనే ఉద్దేశంతో పుట్టిన ఆంధ్రోద్యమం కారణంగా ఆంధ్ర మహాసభలు జరిగేవి. ఆ ఆంధ్ర మహాసభల్లో భాగంగా సీడెడ్ జిల్లాల సమావేశాలు 1928లో మన కడప కోటిరెడ్డి గారి అధ్యక్షతన నవంబర్ 17, 18 తేదీలలో నంద్యాలలో జరిగాయి. ఈ మహాసభల్లో మన రాయలసీమ ప్రాంతాన్ని పిలుస్తున్న సీడెడ్ లేదా దత్తమండలం అన్న పదం బానిసత్వాన్ని సూచిస్తూ అవమానకరంగా ఉందన్న ఉద్దేశంతో దీన్ని మార్చాలన్న ప్రతిపాదనలు ఆ సమావేశాల్లో వచ్చాయి. ఆ క్రమంలో ఈ సమావేశాల్లో పాల్గొన్న చిలుకూరి నారాయణరావు గారు యథాలాపంగా సీడెడ్కి బదులు రాయలసీమ అనే పేరుని ప్రతిపాదించారు. అక్కడున్న అందరూ సభ్యులు కూడా ఈ తీర్మానాన్ని ఆమోదింపజేశారు. అప్పటి నుండి బళ్ళారి, అనంతపురం, కడప, చిత్తూరు, కర్నూలు ప్రాంతాలని రాయలసీమగా పిలవాలని ఆ సభల్లో తీర్మానించారు. ఇలా దత్తమండలంగా ఉన్న మన ప్రాంతం రాయలసీమగా అవతరించింది.
ఆ తర్వాత మద్రాసు రాష్ట్రం నుండి విడిపోయిన మన ఆంధ్ర రాష్ట్రం నూతనంగా జిల్లాలను ఏర్పాటు చేసి కర్నూలు జిల్లాలో ఉన్న గిద్దలూరు, కంబం, మార్కాపురంని ప్రకాశం జిల్లాలో బళ్ళారి, తుమకూరు ప్రాంతాలు కర్ణాటకలో విలీనం చేసిన తర్వాత నేడు కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరుని రాయలసీమగా పిలుస్తున్నారు. కానీ ఇప్పటికీ రాయలసీమ అంటే అదొక ఫ్యాక్షన్ నిండిన ప్రాంతంగా చెప్పుకునే మహానుభావులు ఎందరో ఉన్నారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా మన KADAPA REPORTER ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ సన్నిహితులకి షేర్ చేయండి.